V news Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో పెను ప్రమాదం తప్పింది. ఆదివారం సాయంత్రం అక్కడి ఐఓసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ముందుగా వెళ్తున్నటువంటి ఖాళీ పెట్రోల్ ట్యాంకర్ బ్యాటరీ పేలి మంటలు చెలరేగాయి. ట్యాంకర్కు అంటుకున్నాయి. అయితే అప్రమత్తమైన డ్రైవర్ పక్కకు తీసి ఆపాడు. ఆ పక్కనే ఉన్న నిండు పెట్రోల్ ట్యాంకర్లకు మరో గ్యాస్ సిలిండర్ లారీకి మంటలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. సమయానికి ఫైర్ ఇంజన్లు రాకపోయి ఉంటే పెను ప్రమాదం జరుగుండేదని స్థానికులు, ట్యాంకర్లు, లారీల డ్రైవర్లు తెలిపారు. బీపీసీఎల్, ఐఓసీ, భారత్ గ్యాస్ డిపోలకు మంటలు వ్యాపిస్తే చుట్టుపక్కల కిలోమీటర్ల వరకు భారీ ప్రాణ ఆస్తి నష్టం జరిగి ఉండేదని ఆందోళన వ్యక్తం చేశారు.
అరే అవును, బంద్ చేయమని అర్థం మా వాళ్ళు కొడుతుంది కదా. అరే వాళ్ళు పని చేయకుండా మీరు పని చేయకుండా ఎందుకు అట్లా చేస్తున్నారు?